ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి జిమిచూ అండి. 4 మీటర్ బిట్స్ చాలామంది అడుగుతున్నారు రెగ్యులర్గా. దగ్గర దగ్గర 4 are 5 enquiries అయితే వస్తున్నాయి కావాలి అని. ఇప్పుడైతే నేను వీడియో ఇచ్చేస్తున్నాను. నెంబర్ అనేది క్లియర్ కట్గా నేను వీడియోలో పడేటట్టు వీడియో పెడుతున్నాను. మీకు ఏ నెంబర్ కావాలి అనేది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, 9493500414, ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. అండ్ సింగిల్ బిట్ కావాలన్నా సింగిల్ బిట్ పర్చేజ్ చేసుకోవచ్చు. 4 మీటర్ కాస్ట్ వచ్చేటప్పటికి 199 అండి. ఎనీ టూ, ఈ వీడియో మాత్రమే ఎనీ టూ కనుక మీరు పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు బిట్లు కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్. ఒక బిట్ దీంట్లో ఇంకోటి శారీ తీసుకొని మాకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఏ వీడియో రూల్స్ ఆ వీడియోకే అండి. ఈ వీడియో పర్టికులర్గా ఈ వీడియోలో ఏవైనా రెండు కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి కలరు ముల్లగోరంట కలర్ అంటారు కదా, అలా ఉందండి కలర్ అయితే. సార్ బిట్ నెంబర్ వచ్చేసి 4 అండి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి మాత్రమే సెట్ అయిద్ది. ఓన్లీ 4 మీటర్స్ మాత్రమే ఉంటుంది. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది మనకి బేబీ పింక్ షేడ్లో ఉందండి. అండ్ లిటిల్ బిట్ షేడ్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యాంటా గ్రీన్ అంటారు. ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా వస్తుందండి వివింగ్. అంటే బోర్డర్ ఎక్కడన్నా కొంచెం ఫెయిల్యూర్ అయితే వచ్చాయి, అది కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ఓకే, ఇది కూడా చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. బిట్ నెంబర్ 4 అండి. చీరలకి యూజ్ కావండి. సేమ్ బిట్లు రెండు ఉన్నాయా, సారీ అవుతుందా అని కూడా అడుగుతున్నారు. సేమ్ బిట్లు అయితే ఏవి రెండు అయితే లేవు. మీకు ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్ అయితే చేసేసేయండి. ఇది బిట్ నెంబర్ 5 అండి. ఇవే కాకుండా ఇంకా చాలా బిట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఈరోజు అయితే కలెక్షన్ నాకు అందుబాటులో ఉన్న బిట్ వరకు నేనైతే కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. పిల్లలకి ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి వాటికైతే అసలు డౌట్స్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ మనకి ఫుల్ ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది. కరెక్ట్ కలర్ మ్యాచింగ్ సాటిన్ కనుక పడిందంటే డ్రెస్ వేర్ చేసినా కూడా చాలా మంచి హైలీ లుక్ అయితే ఉంటుంది. అండ్ కలర్స్ కూడా అన్నీ కొంచెం మనకి సిమిలర్గానే ఉన్నాయి, అందుకే నేను నెంబరింగ్ అనేది ఇచ్చాను. ఎక్కడైనా బోర్డర్ ఫెయిల్యూర్స్ మాత్రం అయితేనే ఉన్నాయి. రిమైనింగ్ బిట్స్ అయితే చాలా బాగున్నాయి. నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బిట్ కాస్ట్ వచ్చేపటికి 199. రెండు బిట్లు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, ఒక బిట్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. షిప్పింగ్ ఏపీఆర్ తెలంగాణ ఒక బిట్ తీసుకున్న 70 రూపాయలు అయితే పడుతుందండి. అదే రెండు బిట్స్ తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
గ్రీన్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. కొంచెం కలర్లో ఏంటంటే లిటిల్ బిట్ డిఫరెన్స్ వస్తాయండి. ఇవన్నీ మనకి షైనింగ్ ఫ్యాబ్రిక్స్ కదా, మనకి సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది జిమ్మిచూలోనే. షైనింగ్ ఫ్యాబ్రిక్స్ కదా, కొంచెం లిటిల్ బిట్ ఏంటంటే కలర్ డిఫరెన్స్లు అయితే కన్ఫర్మ్గా వస్తాయి. మీకు ఓకే అనుకుంటే పర్చేస్ చేసుకోండి. తర్వాత కలర్ కొంచెం తేడా వచ్చింది అంటే నేనైతే ఏం చేయలేను, ఎందుకంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్, మన దగ్గర రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. మీకు కావాలి కంపల్సరీగా తీసుకుంటాము అంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మోస్ట్లీ 2 తీసుకోవడానికే ట్రై చేయండి అందరూ, ఎందుకంటే 2 అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా కదా. అండ్ ఈ రెండింటికైతే లేదండి, నెంబరింగ్ మర్చిపోయాము. ఓకే, దీనికైతే ఉందండి బిట్ నెంబర్ 21. ఓకే, దీనికి కూడా ఉంటుంది, మోస్ట్లీ లోపలికి ఏదన్నా వెళ్ళిపోయి ఉంటుంది. ఓకే, ఇదైతే లేదండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.